Breaking news చూస్తున్నాం. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు. కూకట్పల్లిలో సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న ఫ్రాన్స్ నుంచి ఇమ్మడి రవి హైదరాబాద్ వచ్చారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ నిర్వహిస్తున్నారు. ఐబొమ్మ వెబ్సైట్ నిండా పైరసీ, OTT మూవీలు ఉన్నాయి. తెలుగు సినీ నిర్మాతల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. దమ్ముంటే పట్టుకోవాలంటూ గతంలో ఇమ్మడి రవి పోలీసులకు సవాల్ విసిరారు. గత కొంతకాలంగా ఇమ్మడి రవి భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నారు. రవి అకౌంట్లో ఉన్న 3 కోట్లను పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఇక ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయినట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
గత కొంతకాలంగా చిత్రసీమను ఇబ్బంది పెడుతున్న పైరసీ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఐబొమ్మ పేరుతో ఇంటర్నెట్ లో పైరసీ సినిమాలను అప్లోడ్ చేస్తూ సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ఆదాయాన్ని విపరీతంగా గండి కొడుతూ ఉంది. దీని మీద గత కొంతకాలం నుంచి సినీ నిర్మాతలు సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా పైరసీ చిత్రాలను అప్లోడ్ చేస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేయాలంటూ వేట కొనసాగించారు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు. అందులో భాగంగానే మొదట్లో రీసెంట్ గా కొన్ని వెబ్సైట్లకు సంబంధించి మూవీ రూల్స్ కావచ్చు, అలాగే ఏవైతే కొన్ని వెబ్సైట్ తమిళ రాక్స్ అని కొన్ని వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో సినిమాలను పైరసీ చేసి అమ్మకాలు చేస్తున్నటువంటి వెబ్సైట్లను కూడా వాటిని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఐబొమ్మ అనేది పెద్ద సవాల్గా మారింది. ఐబొమ్మను ఖచ్చితంగా బ్యాన్ చేయాలి, ఐబొమ్మను నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేయాలన్నటువంటి డిమాండ్లు పెద్ద ఎత్తున వినిపించాయి. అలాగే సినీ నిర్మాతలు వరుసగా సిపిని కలవడం జరిగింది. అలాగే క్రైమ్ స్టేషన్ కు సంబంధించిన అధికారులను కలిసి ఫిర్యాదులు కూడా తెలియజేశారు. గత సంవత్సర కాలంలో దాదాపు వందల కోట్ల రూపాయలు నష్టపోవడం జరిగింది ఐబొమ్మ ద్వారా. ఎందుకంటే వచ్చినటువంటి కొత్త సినిమాలను ఇమ్మీడియట్ గా సైట్లలో అప్లోడ్ చేసి భారీగా సినీ నిర్మాతలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఆదాయానికి గండి కొడుతున్న నేపథ్యంలోనే వాళ్ళ మీద ఫోకస్ చేయడం జరిగింది. అయితే గతంలో ఐబొమ్మకు సంబంధించి ఐబొమ్మ మీద ఎలాగైనా సరే చర్యలు తీసుకుంటామంటూ ఒకవైపున పోలీసులు తెలియజేసిన నేపథ్యంలోనే ఏకంగా ఐబొమ్మ నిర్వాహకులు సవాల్ చేయడం జరిగింది. పోలీసులకే సవాల్ విసురుతూ తమను పట్టుకోలేరనేటువంటి కొన్ని కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ప్రధానంగా దృష్టి సారించి దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకు సవాల్ విసరడంతో అప్పటి నుంచి పోలీసులు మరింత శ్రద్ధగా ఎలాగైనా సరే ఐబొమ్మ నిర్వాహకులను పట్టుకోవాలంటూ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కరీబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ ను నిర్వహిస్తున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఇప్పటికే అతని అకౌంట్ నుంచి ఇమ్మడి రవి అకౌంట్ నుంచి వందల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ కు సంబంధించిన బ్యాంక్ ఖాతాలన్నింటిని కూడా ఫ్రీజ్ చేశారు. ఫ్రీజ్ చేసి తనను పట్టుకునేందుకు తనని ఎక్కడికక్కడ మానిటరింగ్ చేయడం జరిగింది. తను ఎక్కడ ఉంటున్నటువంటి డీటెయిల్స్ మొత్తాన్ని కూడా కనిపెట్టిన తర్వాత తను ఫ్రాన్స్ లో ఉంటున్నాడన్న విషయం తెలుసుకొని ఎలాగైనా పట్టుకోవాలనేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వస్తున్న ఇమ్మడి రవిని కూకట్పల్లిలో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అతని అకౌంట్ లో 3 కోట్ల రూపాయలు ఉన్నట్లు గుర్తించి ఆ అకౌంట్ మొత్తాన్ని కూడా ఫ్రీజ్ చేశారు. సర్వర్లు లాగిన్ చేయించి పైరసీ కంటెంట్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు చెక్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇమ్మడి రవి భార్యతో విడాకులు తీసుకొని ఒంటరిగా ఉంటున్నట్లు సమాచారం.
రత్నకుమార్, అయితే ఇక మీదట ఐబొమ్మ వెబ్సైట్ కూడా ఉండదనుకోవచ్చా?
అయితే ప్రస్తుతానికి నిర్వాహకుడికి సంబంధించి అంటే ఇందులో ఐబొమ్మ నిర్వహణలో ఇమ్మడి రవి పాత్ర అనేది చాలా కీలకంగా ఉందా, లేకపోతే అతను ఒక ఎంతో మంది సూత్రధారుల్లో అతను కూడా ఒకడా అనే విషయానికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది వ్యక్తులు విదేశాల నుంచి ఐబొమ్మను ఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మొత్తం ఎంతమంది మాఫియాగా ఏర్పడి ఈ ఐబొమ్మను రన్ చేస్తున్నారు, ఐబొమ్మకు సంబంధించినటువంటి పూర్తిగా ఆ సర్వర్ల లాగిన్ అంతా కూడా ఎవరి చేతిలో ఉంటుంది, ఇమ్మడి రవి చేతిలోనే పూర్తిగా వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుందా, లేదంటే మరొక కింగ్ పిన్ ఎవరన్నా ఉన్నారా, పై స్థాయిలో ఉండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఇంకెవరన్నా ఉన్నారా అనేది కూడా ప్రస్తుతం ఇప్పుడు రవిని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి అతన్ని విచారించిన తర్వాత బ్యాన్ చేసే తనకి సంబంధించిన లాగిన్స్, ఆ సర్వర్ల పాస్వర్డ్లు అన్ని కూడా ఇమ్మడి రవి దగ్గరే ఉన్నాయా, లేకపోతే అతనికి మించినటువంటి కింగ్ పిన్ ఇంకెవరన్నా ఉన్నారా అనేది కూడా ప్రస్తుతం విచారణలో తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇమ్మడి రవి దగ్గరే మాత్రం ఆ ఐబొమ్మకు సంబంధించినటువంటి పూర్తి వ్యవహారం అంతా అతని పాస్వర్డ్లు, కంటెంట్, సర్వర్ల లాగిన్ డీటెయిల్స్ అన్ని కూడా రవి దగ్గరే ఉంటే ఖచ్చితంగా అతని ద్వారా ఆ ఐబొమ్మ కంటెంట్ మొత్తాన్ని, ఐబొమ్మను పూర్తిగా బ్యాన్ చేయించినటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ యొక్క ఎంత పెద్ద మొత్తంలో రన్ అవుతున్నటువంటి ఐబొమ్మ నిర్వహణ కేవలం రవి చేతిలోనే ఉండకపోవచ్చు అనే ఒక సమాచారం అందుతోంది కాబట్టి ప్రస్తుతం పోలీసులు, సిసిఎస్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న నేపథ్యంలోనే విచారణలో భాగంగా మరిన్ని వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది.
Right Ratna, thank you.